hanumanchalisa లోని ఈ శక్తివంతమైన శ్లోకాలు నిత్యం పఠించారంటే అన్ని సమస్యలు దూరం. ఆంజనేయ స్వామిని కీర్తిస్తూ రాసినది hanumanchalisa. ఇందులోని శక్తివంతమైన ఐదు శ్లోకాలు నిత్యం పఠించడం వల్ల మీ జీవితంలోని సమస్యలు, భయాలు అన్నీ దూరమవుతాయి. హనుమాన్ చాలీసాలోని శక్తివంతమైన శ్లోకాలు. మంగళవారం హనుమంతుడికి అంకితం చేసిన రోజు. కలియుగంలో ఇప్పటికీ సజీవుడుగా ఉన్న దేవుడిగా హనుమంతుడిని కొలుస్తారు. హనుమంతుడి ఆశీస్సులు పొందడం కోసం హనుమాన్ చాలీసా పఠించడం సులభమైన మార్గం. తులసీదాస్ రచించిన ఈ హనుమాన్ చాలీసాలో నలభై శ్లోకాలు ఉన్నాయి. భయాన్ని వదిలి ధైర్యాన్ని తెచ్చుకునేందుకు, ఆటంకాలను, సమస్యలను ఎదుర్కొనే శక్తిని పొందేందుకు హనుమాన్ చాలీసాలోని కొన్ని దోహాలు పఠించడం వల్ల భక్తులు తమ జీవితంలో ఎదురయ్యే నిరంతర సవాళ్లను అధిగమించగలుగుతారు. శక్తివంతమైన ఐదు శ్లోకాలు ఏమిటో తెలుసుకుందాం. ఒకటి. నాసే రోగ్ హరే సబ్ పీడా, జపత్ నిరంతర హనుమత్ బీరా. మీరు అనారోగ్యంతో బాధపడుతున్నట్టయితే మీరు ఈ దోహాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయం సాయంత్రం పఠించాలి. ప్రతి మంగళవారం హనుమంతుడి విగ్రహం ముందు కూర్చుని హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల మీ ఆరోగ్య సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. రెండు. విద్యావాన్ గుని అతి చతుర్, రామ్ కాజ్ కరీబేకో ఆతుర్. హనుమంతుడి అనుగ్రహం పొందేందుకు జ్ఞానం, తెలివితేటలు, డబ్బు సంపాదించేందుకు మీరు ప్రతిరోజు ఈ శ్లోకాన్ని జపించాలి. దీన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మూడు. భూత్ పిశాచ్ నికత్ నహి ఆవే, మహాబీర్ జబ్ నామ్ సునవే. భయం, ప్రతికూల శక్తులను దూరం చేసేందుకు ఈ శ్లోకాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు ఉదయం పూట పఠించాలి. మంత్రతంత్రాలు, క్షుద్ర పూజలు వంటి చెడు ప్రభావాలతో బాధపడేవారు ప్రతిరోజు ఈ శ్లోకాన్ని జపిస్తే వాటి నుంచి విముక్తి కలుగుతుంది. నాలుగు. అష్టసిద్ధి నవనిధికే దాత వర్ దీన్ జానకి మాతగా సీతాదేవి ఆశీర్వాదంతో హనుమంతుడు అష్టసిద్ధులు, తొమ్మిది నిధులను పొందాడు. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడానికి ఆత్మవిశ్వాసం, ధైర్యం కావాలంటే బ్రహ్మ ముహూర్తంలో ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ముప్పై నుంచి అరవై నిమిషాల పాటు పఠించాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఐదు. భీమరూప్ ధరి అసుర్ సంహారే, రామచంద్ర కే కాజ్ సవారే. విరోధులు, శత్రువులను వ్యవహరించడంలో మీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లయితే ఈ శ్లోకాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించాలి. అలాగే ఏవైనా పనులు పూర్తి చేయడంలో మీరు ఆటంకాలు ఎదుర్కొంటున్నట్లయితే ఈ శ్లోకాన్ని నిత్యం జపించడం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి. మంగళ, శనివారాల్లో ఆంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ చాలీసా పఠించడం ద్వారా మీ సమస్యలు అన్నింటి నుంచి విముక్తి కలుగుతుంది. హనుమాన్ చాలీసా పఠించేటప్పుడు ఈ తప్పులు చేయొద్దు. హనుమాన్ చాలీసా పారాయణం చేసేటప్పుడు తప్పనిసరిగా కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి.
హనుమంతుడి దీవెనలు పూర్తి స్థాయిలో పొందాలంటే ఈ తప్పులు చేయకుండా hanumanchalisa పఠించాలి. మొదటగా మీరు hanumanchalisa జపించడం ప్రారంభించిన తర్వాత అంతరాయం లేకుండా నిరంతరంగా చదవాలి. ఆధ్యాత్మిక శక్తి పొందేందుకు ఇరవై ఒక్క లేదా నలభై రోజుల పాటు వరుసగా hanumanchalisa పారాయణం చేయాలి. hanumanchalisa పఠించాలని అనుకున్నప్పుడు మద్యం, మాంసాహారం తీసుకోకుండా ఉండాలి. క్రమశిక్షణగా మెలగాలి. అప్పుడు ఆధ్యాత్మిక అనుభవం మెరుగుపడుతుంది. హనుమాన్ చాలీసాను హడావుడిగా చదవకుండా నెమ్మదిగా మనస్ఫూర్తిగా దృష్టి మొత్తం దేవుడి మీద లగ్నం చేసి పారాయణం చేయాలి. హనుమాన్ చాలీసాలో పఠించేందుకు అనువైన సమయం బ్రహ్మ ముహూర్తం. ఈ సమయంలో ఏదైనా ఆధ్యాత్మిక కార్యకలాపాన్ని ప్రారంభించడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ సమయంలో శ్లోకాలను పఠించడం వల్ల దాని ఆధ్యాత్మిక ప్రయోజనాలు పెరుగుతాయి. మీరు దైవికంతో మమేకం కాగలుగుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.